Audio Jungle.
Sunil Sai Kumar, Sunil Swamy, Mahesh Swamy, Ravi Swamy.
Telugu రాష్ట్రాల్లో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు మానుకోట జిల్లా కకావికలమైంది. మానుకోట జిల్లాలోని అన్ని మండలాల్లో శనివారం సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురియడంతో వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఆ వరద ప్రవాహానికి పలు చెరువులు కట్టలు తెగి నీటి ప్రవాహం రోడ్లపై నుంచి ఇళ్లలోకి చేరింది. ఈ వరద ఉధృతికి అటు తాళ్లపూసపల్లి ఇంటికన్నే వద్ద రైల్వే లైన్ కొట్టుకుపోయి పలు రైళ్లు మానుకోటలో నిలిచిపోయాయి. మరికొన్నింటిని రద్దు చేశారు. మరోవైపు రాత్రి నుండి రైల్లోనే ప్రయాణిస్తున్న ప్రయాణికుల అవస్థలు తెలుసుకున్న మానుకోట ప్రజానీకం వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ప్రయాణికుల అవసరాలను తీర్చి తమ మానవీయతను చాటారు.
ఉన్నాను సార్ అని పెట్టినా. ఓకే డన్ అని పెట్టిండు. లేనని పెట్టిండు. ఇక
తమ అవస్థలు తెలుసుకొని తమకు ఆహారాన్ని, త్రాగునీటి అందించిన మానుకోట ప్రజలకు ప్రయాణికులు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక State Sri Lanka state window not found in field second half still in dream group అని పెట్టిండు. లేదు సార్ ఉన్నాను సార్ అని పెట్టినా. ఏం చేస్తానన్నా? ఓకేనా? వచ్చిందా? వచ్చిందా? అది వెళ్ళొస్తుందన్న స్క్రీన్ మీద అప్లోడ్ చేస్తా. మంచిగా వస్తుంది అది. అది ఎట్లా వస్తుంది?
పెద్దమోరి అనేది నామరూపం లేకుండా పోయింది.
కంకర లావణం ఈ లావణం ఒకటి
ఫస్ట్ టైం అక్కడ కోల్ రేటు ఈ కోల్ ఈ కోల్ అక్కడ కోల్ నాన్నే
అరే
ఇది
తాట్లేనియర్.
ఎవరు
మొత్తం పోతుంది టోటల్గా.
ఆ?
తెలుగు రాష్ట్రాల్లో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు మానుకోట జిల్లా కకావికలమైంది. మానుకోట జిల్లాలోని అన్ని మండలాల్లో శనివారం సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురియడంతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఆ వరద ప్రవాహానికి పలు చెరువులు కట్టలు తెగి నీటి ప్రవాహం రోడ్లపై నుంచి ఇళ్లలోకి చేరింది. ఈ వరద ఉధృతికి అటు తాలాపూస్పల్లి ఇంటికన్నే వద్ద రైల్వే లైన్ కొట్టుకుపోయి పలు రైళ్లు మానుకోటలో నిలిచిపోయాయి. మరికొన్నింటిని రద్దు చేశారు. మరోవైపు రాత్రి నుండి రైల్లోనే ప్రయాణిస్తున్న ప్రయాణికుల అవస్థలు తెలుసుకున్న మానుకోట ప్రజానీకం వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ప్రయాణికుల అవసరాలను తీర్చి తమ మానవీయతను చాటారు. తమ అవస్థలు తెలుసుకుని తమకు ఆహారాన్ని, త్రాగునీటి అందించిన మానుకోట ప్రజలకు ప్రయాణికులు కృతజ్ఞతలు తెలిపారు.
ఎందుకు వస్తుంది అది?
Simhapuri express one two seven zero nine దాంట్లో ఎక్కాను.
అది ఎట్లా వస్తుంది?
రాత్రి ఏడున్నరకు వచ్చింది, నెల్లూరులో ఎక్కాను. అది వచ్చిన తర్వాత మహబూబాబాద్కి వచ్చేసరికి మూడైంది. మూడు గంటల నుంచి ట్రైన్ ఇక్కడ అయిపోయింది. కనీసం ఒక ఆరు గంటలు ఏడు గంటలు ఇబ్బందులు పడుతున్నాం. నీళ్ళు లేవు, ఏం లేవు. ఎట్టో ఇక్కడున్న జనాలు, లోకల్ వాళ్ళు చాలా మటుకు చాలా హెల్ప్ చేశారు. టైంకి బిస్కెట్ ప్యాకెట్లు కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, ఫుడ్ అరేంజ్ చేశారు. పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. వాళ్ళందరికీ మా తరపు నుంచి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటి సేవ ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ మేము ఎప్పుడు వెళ్తామో ఇప్పుడు తెలియలేదు.
తెగిన బంధం చెరువు,
కానీ వాళ్ళు టైంకి అన్నం అన్నీ ప్రొవైడ్ చేశారు మాకు.
నీట మునుగుతున్న కాలనీలు.
చాలా ధన్యవాదాలండి మా తరపు నుంచి.
మళ్ళీ ఎలా అప్లోడ్ చేస్తున్నావు అన్న? ఇంకా అయిపోరా? ఇచ్చే పన్నా. షిట్.